నమస్కారం. నా పేరు డి అనూష, మాది నెల్లూరు జిల్లా. నేను ఇప్పుడు జరిగిన డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో స్కూల్ అసిస్టెంట్ హిందీ విభాగంలో టీచర్గా సెలెక్ట్ అయ్యానండి. నా ఈ విజయానికి కారణమైన శ్రీ సాయి హిందీ డిఎస్సి విజయనగరంలో మా నగేష్ సార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే నేను రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో కూడా డిఎస్సీలు రాశానండి. రెండు వేల పద్నాలుగులో అసలు నాకు సాహిత్యం అంటేనే భయమేసేది. రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికి మొత్తం బుక్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకున్నానండి. కానీ వాటన్నిటిని చూస్తే ఒక్కసారిగా చాలా భయమేసేది. రెండు వేల ఇరవైలో నాకు నగేష్ సార్ గారు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అప్పుడు ఆ నగేష్ సార్ గారి వీడియో ఒకటి నేను చూశానండి. ఈ సార్ గారు చెప్పే విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఇంత పెద్ద సాహిత్యాన్ని అంత చిన్నదిగా అంత బాగా చెప్పారండి. సో సార్ గారి క్లాసులే ఖచ్చితంగా వినాలి అని అనుకున్నాను. సార్ గారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నాను. సార్ గారు అప్పుడు ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. కానీ నేను ఆఫ్లైన్కి వెళ్ళలేకపోయేదాన్ని. ఎందుకంటే నాకు ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్, నాకు ఇద్దరు పాపలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయాను. దాని తర్వాత సార్ మళ్ళీ మాకు యాప్ స్టార్ట్ చేశారు. నా కోసమే సార్ యాప్ స్టార్ట్ చేశారేమో అని అనుకునేదాన్ని. సార్ గారికి ఫోన్ చేశాను. సార్ చెప్పారు, నువ్వు ఖచ్చితంగా యాప్ తీసుకో అమ్మా, చదువు ఖచ్చితంగా వస్తుంది అని. మా సార్ గారు ఎప్పుడు మూడు విషయాలు చెప్పేవాళ్ళండి. ఏదైనా సరే ఎంత చదివాము అనేది కాదు, ఎంత అవసరమా అంత చదివామా లేదా, ప్రామాణికత ఉండాలి అని చెప్తారు. రెండోది కన్సిస్టెన్సీ ఉండాలి. ఎప్పుడంటే అప్పుడు చదివామని కాదు, ఎన్నో గంటలు చదివామని కాదు, ఖచ్చితంగా రోజు రెండు గంటలైనా సరే దానికోసం చదువుతున్నామా లేదా అనేది చెప్తారు. మూడో విషయం, ఎప్పుడు మీరు చదివిందంతా మీకు తెలుసు, మీరు ఎప్పుడు భయపడొద్దు. ఎందుకంటే మనం ఎయిట్ ఇయర్స్ చదివినా ఫైవ్ ఇయర్స్ చదివినా మనం అటెంప్ట్ చేసే ఆ త్రీ అవర్స్ మీదే మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. సార్ మెథడాలజీ చెప్పే విధానం నేను చాలా అడిక్ట్ అయిపోయాను. నిజం చెప్పాలంటే నేను మెథడాలజీ నుంచే స్టార్ట్ చేశాను. నాకు మెథడాలజీలో ట్వంటీకి seven seventeen and half marks వస్తాయి వచ్చాయండి. సో అదే నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టింది అని అనుకుంటున్నాను. సాహిత్యం కానీ, కంటెంట్ కానీ, మెథడాలజీ కానీ మొత్తం అండి నేను ఈ ఒక్క బుక్ మట్టికే చదివాను. ఈ ఒక్క బుక్ మీరు కానీ చూస్తే మొత్తం అంతా ఎట్లా అయిపోయి ఉంటుంది అంటే మెత్తగా అయిపోయి ఉంటుంది. ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ని బుక్ని పట్టుకొని చదువుతానే ఉన్నానండి. నేను వేరే మెటీరియల్ కానీ వేరేది కానీ ఏమీ చదవలేదు. నేను సార్ గారిని మెటీరియల్నే నమ్మాను, దీన్నే చదివాను, ఇదే నన్ను నిలబెట్టింది. కాల్ లెటర్ వచ్చినప్పుడు కూడా నేను సార్కి చాలా సంతోషంలో ఫోన్ చేశాను. నిన్న ఎందుకంటే నా లైఫ్కి హిందీ టీచర్ అవ్వడం అనేది ఒక పెద్ద ఆశయం. అది నాకు చాలా నీడ్ కూడా ఉందండి. సో దానికి నాకు సార్ గారి సపోర్ట్ చాలా అంటే చాలా బాగా చేశారు. సారు ఎప్పుడు మోటివేట్ చేసేవాళ్ళు. సార్ చెప్పే మాటలు ఎంత ఎనర్జీని ఇస్తాయంటే మనము ఇంకా ఇంకా చదవలేమేమో అనుకునేటప్పుడు కూడా మనకి ఖచ్చితంగా ఇంకా చదవాలి అనే విధంగానే సార్ చేస్తారు. సో సార్ గారు ఇంత సపోర్ట్ చేసి ఇంత చేసినందుకు సార్ గారికి నిజంగా అండి మా ఫ్యామిలీ అంతా సార్ గారికి ఎప్పుడూ రుణపడి ఉంటుంది.
ఇంకా నేను చెప్పేది ఏంటంటే అండి, ఎవరైనా సరే హిందీ టీచర్ కావాలి అని అనుకుంటే right choice only Shri Sai Hindi D S C Vizianagaram అండి. నగేష్ సార్ గారితో ఒక్కసారి ఎవరైనా మాట్లాడి చూడండి, మీకు సార్ గారు అంటే ఏంటో తెలిసిపోతుంది. ఎంతోమందికి లైఫ్ ఇచ్చారు, ఎంతోమంది జీవితాల్ని నిలబెట్టారు. సార్ గారు ఎప్పుడు ఇలాగే ఇంకా అందరు హిందీ టీచర్ని తయారు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much sir Nagesh sir, thank you so much.